ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ వైసీపీ పార్టీ మాజీ మంత్రి బొచ్చ సత్యనారాయణ చేస్తున్న ఆరోపణలపై చర్చకు మేం సిద్ధంగా ఉన్నాం అని అసెంబ్లీ సాక్షిగా మంత్రి పయ్యవుల కేశవ్ ఆయన ప్రశ్నకు సమాధానమిచ్చారు ఏదైతే స్టేట్మెంట్ మీరు మండే ఇస్తానని చెప్పారు దయచేసి ఇప్పుడు చెప్పింది మండే కావాల్సిన బిజినెస్ మండే పెట్టండి అంటున్నారు మండే స్టేట్మెంట్ మండే అధ్యక్ష మండే అయిపోయిన తర్వాత క్వశ్చన్ అయిన తర్వాత ఈ డిబేట్ పెట్టండి అధ్యక్ష ఎలాగో డిబేట్ కి ఇమ్మన్నాం కదా మండే పెట్టండి అధ్యక్ష మాకైతే అభ్యంతరం లేదు మండే ఇవ్వండి మండే ఇవ్వండి ఇది ఇవ్వండి అది ఇవ్వండి హౌస్ ఆర్డర్ లో ఉంటే ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వగలం అధ్యక్ష ఇక క్వశ్చన్ ఎవరైనా కంప్లైంట్ కాలేదు అధ్యక్ష దయచేసి నేను మిమ్మల్ని సభ్యుల్ని కోరేది ఏంటి అని అంటే దీని మీద గవర్నమెంట్ స్టాండ్ చాలా క్లియర్ గా తమను కూడా చెప్పారు ఏఏసీలో బీఏసీలో ఎల్ఓపి గారు ఉన్నారు దీని మీద డిస్కషన్ జరుగుతుంది అని చెప్పారు ఇంకా వాళ్ళకి వాళ్ళ లీడర్ ఆఫ్ అపోజిషన్ గారి మీద చెప్పిన దాని మీద కూడా నమ్మకం లేకపోతే ఆర్డర్ లేనటువంటి హౌస్ లో మేము ఎట్లా చెప్తాం అధ్యక్ష ఇవాళ కాకపోతే మండే టేకప్ చేయండి అధ్యక్ష మాది మండే గవర్నమెంట్ బిజినెస్ ప్రయారిటీ ఇది విల్ గివ్ గివే స్టేట్మెంట్ వాళ్ళకి ఏమైనా రోజు ప్రాబ్లం ఉందంటే లేకపోతే ఇవాళ హౌస్ ఆర్డర్ లో పెట్టండి విల్ గివ్ ది స్టేట్మెంట్